ఉదర నిమిత్తం చందమామ కథ. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన వద్ద నాగన్న అనే నౌకరు ఉండేవాడు. నాగన్న తమాషాగా కబుర్లు చెప్తూ రాజుగారిని నవ్విస్తూ ఉండేవాడు. అందుచేత వాడంటే ఆయనకెంతో ఇష్టం. రాజుగారికి నౌకర్లు ఉన్నప్పుడు రాణిగారికి మాత్రం ఉండరు కనుకనా ఆమె వద్ద చంద్రిక అనే పరిచారక ఉండేది. చంద్రిక కూడా నాగన్నకు మళ్ళీనే తమాషాగా కబుర్లు చెప్పి రాణిగారికి సంతోషం కలిగించేది. అందుచేత చంద్రికంటే ఆవిడకెంతో ఇష్టంగా ఉండేది. మా చంద్రిక తెలివైందని రాణిగారు, మా నాగన్న తెలివైనవాడు అని రాజుగారు ఒకనాడు తీరిగ్గా కూర్చుని వాదించుకోవటం మొదలుపెట్టారు. ఆ దంపతులకు వాదన తెగక మంత్రికి కబురంపి, ఏమోయ్ మంత్రి, మన ఆస్థానంలో నాగన్న చంద్రిక ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ తెలివైన వారో చెప్పవలసింది అన్నారు. మంత్రి బాగా ఆలోచించి వీళ్ళిద్దరూ కూడా తెలివైన వాళ్లే అనేశాడు. చంద్రికకు పెళ్ళీడు వచ్చింది. రాణిగారు మంత్రికి కబురంపి, మన చంద్రికకు తగిన వరుణ్ణి చూడాలి, ఈ భారం నీ మీద ఉన్నది సుమా అన్నది. నాగన్నకి కూడా పెళ్ళియుడు కనుక రాజుగారు మంత్రితో, మంత్రి, మన నాగన్నకి తగిన పెండ్లి కూతురుని చూసే బాధ్యత నీ మీద ఉన్నది సుమా అన్నారు. చంద్రికకు తగిన వరుడు నాగన్న అని రాణిగారితోటి, నాగన్నకు తగిన వరుడు చంద్రిక అని రాజుగారితోటి చెప్పి వైభవంగా వాళ్లకు వివాహం జరిపించాడు మంత్రి. కొన్నాళ్ళు అయ్యేసరికి నాగన్న పెళ్లికి దొరికిన సొమ్ము కాస్త అయిపోయింది. మరి రోజు గడవటం ఎలా? తెలుగుమంతులైన తను భార్య ఆలోచించి ఒక ఉపాయం పన్నారు. చంద్రిక ఉబ్బెత్తుగా లేచి తల విరబోసుకుని ఏడుస్తూ రాజుగారి అంతఃపురానికి పరిగెత్తుకు వెళ్ళి, ఇంకేముందు తల్లి, కొంప మునిగిపోయింది, మా ఆయన కాలం చేశాడు, హాయిగా మీ పాదాల దగ్గర ఉండకుండా పెళ్ళంటూ తెచ్చిపెట్టారు, అంతా మూడునాళ్ళు ముచ్చటై ఊరుకుంది, ఇంకేం గతి నాకు అంటూ బోరుమంది. ఇదంతా నిజమేనని నమ్మి, ఏడిస్తే ఏం లాభం చంద్రిక, ఏదో సుఖపడతామని చేశాను, కానీ ఇలా అవుతుందని అనుకున్నానా? ఇంతకీ ఘటన ఎవరు తప్పించగలరు అంటూ ధైర్యం చెప్పి ఒక వరహాల మూటిచ్చి పంపింది రాణి. మూటతో చంద్రిక ఇంటికి చేరడంతోనే నాగన్న దాని తెలివికి మెచ్చుకుని, ఇంకా నా తెలివి చూడమని చెప్పి తను తువ్వాలు నోట్లో కుక్కుని వెక్కి వెక్కి ఏడుస్తూ రాజుగారి దగ్గరకు వెళ్ళాడు. రాజుగారు నిర్ఘాంతపోయి, ఏమిట్రా, ఏమొచ్చింది, ఎందుకలా ఏడుస్తావు అన్నారు. ఎందుకేమిటి బాబు, ఏ చీకు చింత లేకుండా కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటే నాకు పెళ్ళు అంటూ తెచ్చి ఆ పిల్లని కట్టపెట్టారు. దానికి జ్వరం కాసి అకస్మాత్తుగా చనిపోయింది. నా కాపురం నట్టేట కలిసిపోయింది. ఉన్న డబ్బేదో ఆ వైద్యుడు గుంజుకుపోయాడు అంటూ గొల్లుమని ఏడ్చాడు నాగన్న. రాజుగారు వాడి వరుస చూసి నిజమేననుకుని, ఏడవకురా, ధైర్యం తెచ్చుకో అని ఓదార్చి ఒక వెయ్యి వరహాలు వాడికిచ్చి పంపాడు. తనకు ప్రియమైన దాసి చనిపోవడం వల్ల రాణి విచారంలో ఉంటుందనుకుని రాజుగారు ఆమెను ఓదార్చడం కోసం అంతఃపురానికి వెళ్లారు. రాణి కంటపడడంతోనే పాపం చంద్రిక ఎప్పుడూ కలకల నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేది అని సానుభూతి వాక్యాలు ప్రారంభించారు.
అవును, ఆ అర్ధాయుష్కుని కట్టబెట్టి దానికి తీరని బాధను తెచ్చిపెట్టాము. మంత్రి చెప్పాడని తొందరపడ్డామే కాని జాతకం చూపించి ముందుగా వాడు ఆయుర్దాయం తెలుసుకోవాల్సింది అంది రాణి. ఆ మాటలకు రాజు ఆశ్చర్యపోయాడు. అదేమిటి, చంద్రిక చనిపోతే నాగన్న అల్పాయుష్కుడు అంటావేమిటి అన్నాడు. సరి సరి, చంద్రిక చనిపోయిందని ఎవరు చెప్పారు? అది చనిపోయినా తీరిపోను. మొగుడు పోయి బ్రతకడం కన్నా ఆడది తనుపోవడమే మంచిది. చంద్రికకు అలాంటి హీనబ్రతుకు వచ్చి పడిందని ఏడ్చేసరికి వెయ్యి వరహాలిచ్చి పంపాను అంది రాణి. అదేమన్నమాట, పెళ్ళాం చచ్చిపోయిందని వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నాగన్నకి ఇప్పుడేగా నేను వెయ్యి వరహాలు ఇచ్చి పంపాను, వాడు చనిపోయాడంటావేమిటి అన్నారు రాజుగారు. నాగన్నే పోతా అని రాణి, చంద్రికే పోయిందని రాజు కొంతసేపు వాదించుకుని ఆఖరికి ఒక నౌకర్ని నాగన్న ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరిలో ఎవరు చనిపోయారో తెలుసుకురా అని పంపారు. రాజుగారు నౌకరు వస్తున్న సంగతి తెలిసి నాగన్న చంద్రికకు ముసుగు పెట్టి పడుకోమని చెప్పి తను ప్రక్కన కూర్చుని ఆడవటం మొదలుపెట్టాడు. చూడటానికి వచ్చిన నౌకరు ఏమీ అడగకుండానే తిరిగి వెళ్ళి చంద్రిక పోయింది అని చెప్పాడు. ఆ మాట వినేటప్పటికీ రాణికి కోపం వచ్చి ఆ నౌకరు మాట మీద నమ్మకం లేక నిజం తెలుసుకురావాల్సిందని తన దాసిని పంపింది. అలా జరుగుతుందని ముందే తెలిసిన చంద్రిక ఈ మాట నాగన్నను పడుకోబెట్టి తాను ప్రక్కన కూర్చుని ఏడవటం మొదలుపెట్టింది. దాసి వచ్చి చూసి వెళ్ళి రాణిగారితో నాగన్నే పోయాడండి అని చెప్పింది. ఆ మాట విన్న రాజు నమ్మలేక రాణిని వెంట పెట్టుకుని స్వయంగా నాగన్న ఇంటికి బయలుదేరాడు. రాజు రాణి వస్తున్నారని తెలియడంతోటే ఈ మాట చంద్రిక నాగన్న ఇద్దరూ కూడా చచ్చిన వాళ్ళకి మళ్ళీ తలో మూల ముసుగు తన్ని పడుకున్నారు. నాగన్న పెళ్ళాం పోయిందన్న దుఃఖంతో ఏ విషమో త్రాగి చనిపోయి ఉంటాడు అన్నారు రాజుగారు. అదేమన్నమాట, చంద్రిక పతివ్రత కనుక మొగుడు చనిపోయాక బ్రతకడం ఎందుకని ప్రాణం విడిచి ఉంటుంది అన్నది రాణి. మళ్లీ వాదన ప్రారంభమైంది. వీళ్ళిద్దరిలోనూ ఎవరు ముందు చనిపోయారో చెప్పిన వాళ్ళకి అగ్రహారం బహుమతి అన్నారు రాజుగారు. ఆ మాట వినడంతోనే నాగన్న టపీమని లేచి రాజుగారి పాదాలపై పడి, ప్రభు నేనేనండి ముందుగా పోతా అన్నాడు. చంద్రిక మాత్రం తక్కువదా? అది లేచి వెళ్ళి రాణిగారి పాదాలపై పడి, అమ్మగారు ముందుగా చనిపోతే నేనేనండి అంది. వాళ్ళిద్దరూ బ్రతికే ఉండడం చూసి, ఇదేం పోయింకాలమర్రా, బ్రతికి ఉండి చచ్చిపోయినట్లు నటించారు అన్నారు అందరూను. ఉదర నిమిత్తం బహుకృత వేషం అన్నాడు నాగన్న. కోటి విద్యలు కూటి కొరకే అంది చంద్రిక. అంతా నవ్వారు. రాజు నాగన్నకు ఒక అగ్రహారం ఇచ్చాడు. చంద్రికకు కూడా ఒక అగ్రహారం ఇచ్చింది రాణి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.